నెల్లూరు రూరల్ నియోజకవర్గం 2వ డివిజన్ అల్లీపురంలో రూరల్ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో కోటంరెడ్డితో కలిసి మాజీ మంత్రి సర్వేపల్లి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి పాల్గొన్నారు. ముందుగా వారికి అల్లీపురం టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని మహిళలు బ్రహ్మరథం పట్టారు. అనంతరం వారు ప్రచార రథంపై ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. సోమిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేక పాలనను వ్యతిరేకించి 16 నెలల అధికారాన్ని వదులుకొని తిరగబడ్డ ఎమ్మెల్యే మీ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి అని అన్నారు. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే కోటంరెడ్డిని మీరందరూ గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. రానున్న ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డిని, ఎమ్మెల్యేగా శ్రీధర్రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. కోటంరెడ్డి మాట్లాడుతూ గత 5 ఏళ్లుగా ప్రజల్ని తీవ్ర ఇబ్బందులకు గురిచేసిన జగన్ ప్రభుత్వాన్ని ఇంటికి పంపాలని పిలుపునిచ్చారు. చంద్రబాబు సీఎం అవగానే వాలంటీర్లకు ఇంకా మెరుగైన సౌకర్యాలు కల్పిస్తామని చెప్పారు. అదేవిధంగా నెలకు 4,000 రూపాయల పెన్షన్ను నేరుగా ఇంటి వద్దకే అందిస్తారని పెన్షన్దారులకు హామీ ఇచ్చారు.
జనసేన నాయకులందరికీ మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. నా ముందుండేవాళ్ళు నా కుటుంబ సభ్యులు ఎవరు? అల్లీపురం, చెరుకూరు, గుడపల్లిపాడు, నవలాకల్ గార్డెన్స్, మీ మధ్య పెరిగినోడిని. ఎప్పుడు రాజకీయాలు చూసాం మేము, ఎంతోమంది ముఖ్యమంత్రులు చూసాం. మేనమామ నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు 10 సంవత్సరాలు మంత్రి, నేను 7 సంవత్సరాలు మంత్రి. ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ ఈ 5 సంవత్సరాలు జగనన్న మీ జగనన్న అంటూ, మీ బిడ్డ మీ బిడ్డ అంటూ, పిల్లలకి మీ మేనమామ అంటూ మన బుడ్డ ముంచేసినాడు జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రం కోలుకోలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయింది తల్లి. 12 లక్షల కోట్లు అప్పులోకి వెళ్ళిపోయింది. బిడ్డల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిపోయింది. ప్రజల జీవితం పెనుభారం అయిపోయింది. ఇవన్నీ మీరే అనుభవిస్తున్నారు. శ్రీధర్ రెడ్డి గారు చెప్పినట్టు కరెంట్ ఛార్జీలైనా, పప్పు కొన్నా, ఉప్పు కొన్నా, ఒక బస్సు ఎక్కినా బస్ ఛార్జీలు 4 సార్లు, కరెంట్ ఛార్జీలు 9 సార్లు. గతంలో ఎప్పుడన్నా 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర విభజనలో కష్టాల్లో ఆంధ్రప్రదేశ్కి వస్తే ఒక్కసారి కరెంటు ఛార్జీలు, ఒక్కసారి అంటే ఒక్కసారి కరెంట్ ఛార్జీలు పెంచలే. కానీ మన బిడ్డ
2024 ఎన్నికలు జరిగే నాటికి మందనేది లేకుండా చేసిన తర్వాత నేను ఓట్లు అడుగుతానని చెప్పి ప్రతి అక్కకు చెల్లెమ్మకు నేను మాటిస్తాను.
ఏం చప్పట్లు కొట్టరా? మన బిడ్డ 2024 కల్లా మందనేది లేకుండా చేస్తా నా అక్క చెల్లెళ్ళకి. ఎవరు చెప్పింది? మన బిడ్డ. మందు లేదు కదా ఇప్పుడు. పాపం మనోళ్ళకి ఎంతంట? 230. తెలుగుదేశం టైంలో ఎంత? 60. మ్యాక్డోవెల్ విస్కీ అడిగితే చూడు మా అన్నదమ్ముళ్ళు ఎంత హ్యాపీగా ఉండరు, మీరేమో డల్గా కూర్చొని. తెలుగుదేశం వస్తే ఆ మ్యాక్ నువ్వు అడిగినా చూడు ఆయన ఎంత హెచ్పి 60 రూపాయలు 70 రూపాయలకి మ్యాక్డోవెల్ బ్రాందీ ఇతర దేశాల్లో కూడా అమ్ముతారు. అంటే తాగటం మంచిది కాదు, తాగే వాళ్ళకి మంచి మందు వేయాలిగా. ఈరోజు షాపుకు పోతే McDowell brandy, Mansion House whisky, Old Tavern, Kingfisher ఏం లేవా? ఎవరిది రాజ్యం? మన బిడ్డది. వీళ్ళ పరిస్థితి ఏంటంటే షాపుకు పోయి మందడిగితే బ్రాండ్ ఉండవు. ఏమున్నాయంటే 150 కావాలా, 250 కావాలా, 350 కావాలా చెప్పు, అంతే తప్ప ఇంకొకటిలే. ఇటువంటివి ఆయన చేసిన వాగ్దానాలు కొన్ని వినండి ఓపిక కొద్దిగా.
25కి 25 ఎంపీ స్థానాలు మనమే తెచ్చుకుందాం. ఆ తర్వాత ప్రత్యేక హోదా ఎలా రాకుండా పోతుందో కూడా గట్టిగా చూస్తామని చెప్పి కూడా చెప్పండి. గవర్నమెంట్ లో ఖాళీగా ఉన్న మొత్తం 2,30,000 ఉద్యోగాలు రిలీజ్ చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా నేను మాట చెప్తా ఉన్నాను. ప్రతి సంవత్సరం జనవరి 1వ తారీఖున ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి క్యాలెండర్ కూడా విడుదల చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. అధికారంలోకి వచ్చిన తర్వాత మెగా డిఎస్సి పెడతామని చెప్పి ప్రతి పిల్లాడికి చెప్తా ఉన్నా. నా సిపిఎస్ నేను మనం అధికారంలోకి వచ్చిన వారంలో చేపించేస్తానన్న, దాని గురించి పక్కన పెట్టేసి ప్రతి గవర్నమెంట్ ఉద్యోగస్తుడికి నేను మాటిస్తా ఉన్నాను, నాది బాధ్యత అని చెప్తా ఉన్నాను, వారంలో చేయిస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. ప్రతి ఉద్యోగస్తుడికి కూడా ఇంటి స్థలాలు ఇస్తాము, ఇల్లు కట్టిస్తాను అని చెప్పి ప్రతి ఉద్యోగస్తుడికి చెప్తా ఉన్నా. రావాల్సినవన్నీ కూడా కరెక్ట్ గా సమయానికి వచ్చేట్టుగా, ప్రతి డిఏ సమయానికి వచ్చేట్టుగా చేస్తానని చెప్పి కూడా ప్రతి ఉద్యోగస్తుడికి హామీ ఇస్తా ఉన్నా. ఆ 20% కూడా పోయి పూర్తిగా 100% సన్న బియ్యం, అటువంటి క్వాలిటీ ఉన్న బియ్యంతోనే ఇవ్వబడుతుంది. 200 యూనిట్ల వరకు మీకు కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా. ఒక్కసారి మన కరెంటు రేట్లు చూడండి, ఈ రేట్లన్నీ కూడా పూర్తిగా తగ్గి
ఛార్జీలు నేను వచ్చిన తర్వాత తగ్గించాడు బారేస్తాన్నాడు. పాపం 9 సార్లు పెంచాడు, బారేసేసాడు. 200 యూనిట్లు ప్రతి కుటుంబానికి ఉచితం అన్నాడు. లేదు, ఇప్పుడు బీసీలకి వాళ్ళకి లేదు. అది జగన్మోహన్ రెడ్డి మోసం. సిపిఎస్ రద్దు చేశాడు, బారేస్తా అన్నాడు. ఆయన చెప్పి చేయనవి దీంట్లో 99 ఉన్నాయి. 99. ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు? 130 పథకాలు తెలుగుదేశం ప్రభుత్వం, గత ప్రభుత్వాలు 130 పథకాలు, ఒక్క ఎస్సీలకి 27 పథకాలు రద్దు చేసినోడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఎవరైనా ఏ ముఖ్యమంత్రి మారినా ఎన్టీ రామారావు గారు 30 రూపాయలతో పింఛను మొదలు పెట్టాడు. అసలు అంతకుముందు పింఛను లేదు. ఎన్టీ రామారావు గారు రేషన్ బియ్యం అనేది మొదలు పెట్టాడు, అంతకుముందు లేదు, రేషన్ కార్డు లేదు. ఎన్టీ రామారావుతో మొదలైంది, అది కొనసాగింది. రాజశేఖర రెడ్డి వస్తే 75 రూపాయలు ఉండింది, దాన్ని 200 చేశాడు. చంద్రబాబు నాయుడు గారు 2000 చేశారు. ఈరోజు మీరు చూశారు, 5 సంవత్సరాలు పట్టింది ఒక్క 1000 పెంచేదానికి జగన్మోహన్ రెడ్డి. అందుకనే మీ అందరికి ఇప్పుడు శ్రీధర్ రెడ్డి గారు చెప్పినట్టు 300 యూనిట్లు వస్తే దానికి అన్ని బెనిఫిట్స్ అన్ని కట్. 300 రూపాయలు వస్తే బిల్లు 300 రూపాయలు రాకుండా ఎట్టు పోద్ది? ఒక యూనిట్ ఎన్నిసార్లు పెంచావు? 9 సార్లు కరెంటు పెంచాడు. ఇవన్నీ మనం చూస్తున్నాం. అన్నిటికంటే మొత్తం దోపిడీ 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 చూస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి హోల్సేల్ అయితే ఇక్కడ మంత్రులు రిటైల్ వ్యాపారం చేసుకునే పరిస్థితి వచ్చింది. రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు చూసి అధికారంలో ఇంకా 1.5 సంవత్సరం ఉంటామని తెలిసి తిరగబడ్డ ఎమ్మెల్యే ఎవరంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ప్రభుత్వం అధికారానికి వ్యతిరేకంగా. అక్కడ ఆనం రామనారాయణ గారు, ఇక్కడ మేకపాటి చంద్రశేఖర రెడ్డి గారు. ఒక్క జిల్లాలో రెడ్లుగా, రెడ్డీస్గా, రెడ్ల కుటుంబాల నుంచి వచ్చి జగన్మోహన్ రెడ్డి పరిపాలనని వ్యతిరేకించిన వాళ్ళు ఈ జిల్లాలోనే మీకు ముగ్గురిని చూపిస్తా ఉండా. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆయన ఏదైనా ఉంటే 10 మందికి కార్యక్రమాలు చేసేవాడు తప్ప ప్రభుత్వంలో కాంట్రాక్ట్లు చేసి డబ్బు సంపాదించేవాడు కాదు. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఎటువంటి వ్యాపారం ఆయనకి లేదు. ఈరోజు ఆయన వచ్చినాడు, ఇక్కడ శ్రీధర్ రెడ్డి గారు వచ్చారు, వాళ్ళని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. అవతల విజయసాయిరెడ్డి గారు పురంధేశ్వరమ్మని తిడుతుంటే నేను ఒక మాట అన్నా. ఆయన రోజు ట్విట్టర్లో ఎన్టీ రామారావు గారి కుమార్తె బీజేపీ అధ్యక్షురాలు చాలా చండాలంగా పెడుతున్నాడు. నేను ఒక మాట అన్నా, ఏమయ్యా విజయసాయిరెడ్డి, నువ్వెవరో తెలుసా? మా జిల్లా వాడివి, మా నియోజకవర్గం వాడివి, నువ్వు ఎట్ట తెలుసు? జగన్మోహన్ రెడ్డి A1గా జైలుకి పోతే నువ్వు A2గా జైలుకి పోయినప్పుడే విజయసాయిరెడ్డి అంటే బయటకు వచ్చింది పేరు. అంతకుముందు ఎవరో తెలుసా నువ్వంటే? తెలీదు. నువ్వు వచ్చి పురంధేశ్వరమ్మ ఎన్టీ రామారావు గారి కుమార్తె, నంబర్ 1 హీరో ఎన్టీఆర్ గారి కుమార్తెగా పుట్టింది, వెల్తీ బేబీ, డబ్బులుండే కుటుంబంలో పుట్టింది. ఆమె 40 ఏళ్ల క్రితం వాళ్ళ నాయన ముఖ్యమంత్రి, 40 ఏళ్ల క్రితం వాళ్ళ నాయన మంత్రి, 10 సంవత్సరాలు కేంద్ర మంత్రి, ఈరోజు బీజేపీ అధ్యక్షురాలు. ఆమెను గురించి ఎట్టంటే అటు మాట్లాడితే నేను ఆ స్టేట్మెంట్ ఇస్తే నాకు విజయసాయి రెడ్డి పరువు నష్టం దావా నోటీస్ పంపించాడు.
కానీలే చూస్తాంలేనని చెత్తబుట్టలు వేసి ఎంత 5 కోట్లు 10 కోట్లకి వేసాడు. తర్వాత చూస్తాంలే అన్నా పారేసేసాం. నేనేమంటానంటే ఇప్పుడు శ్రీధర్ రెడ్డి గారి కోసం, నా కోసం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కోసం, చంద్రబాబు నాయుడు గారి కోసం కాదు, పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్పారు. ఏం చెప్పారు తెలుసా? నాకు గుండె తరుక్కుపోతుంది, కొండలు గుట్టలు లాంటి హైటెక్ సిటీని ఈరోజు ఒక అమెరికా లాగా మార్చేసేసి మొత్తం విదేశీ కంపెనీలతో కూడా వచ్చేసేసి లక్షల మంది ఉద్యోగాలు చేసే పరిస్థితి. మేము షూటింగ్ చేసుకునేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకముందు కొండలు గుట్టలు, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు ఒక ఇతర దేశాల్లో ఉన్న పరిస్థితికి కారకుడు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాజమండ్రి జైల్లో ఉండాలంటే నా గుండెలు తరుక్కుపోతున్నాయి. అందుకే చెప్తుండా, ఇప్పుడు దాకా కలుస్తాం కలుస్తామని చెప్పా, ఇప్పుడు కలిసిపోతున్నాం, జగన్మోహన్ రెడ్డి ఓడించి తీర్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలు మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉండా. అందుకే మీ అందరూ రాష్ట్రం కోసం, రాష్ట్రాన్ని కాపాడుకునే దానికోసం, మన బిడ్డల భవిష్యత్తుని కాపాడుకునే దానికోసం తెలుగుదేశాన్ని, జనసేన, బీజేపీని, ఎన్డీఏ అభ్యర్థుల్ని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. శ్రీధర్ రెడ్డి గారు చెప్పినట్టు డబ్బులుండే వాళ్ళు డబ్బులు ఇస్తారు, అది ఎంత ఆ పూటకి రెండు రోజులకి. కానీ 5 సంవత్సరాలు మన భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు, బిడ్డల భవిష్యత్తు గురించి డబ్బులు తీసుకోండి, ఏం ఇబ్బందిలే. ఎందుకంటే మన డబ్బులే కదా, వాళ్ళు సంపాదించిందంతా మన డబ్బులే. రాష్ట్రంలో ప్రజల సొత్తుని దోచుకొని రేపు పంచేదానికి వస్తున్నారు, పంచనేయండి. కానీ మీరందరూ గుండెల మీద చేసుకొని గత పరిస్థితులు ఎట్లున్నాయి, ఈ రోజు ఎట్లుంది, బతకటం ఎంత కష్టంగా ఉంది అని ఒక్కసారి ఎంతమంది చనిపోయినారో తెలుసా? ఆ చెత్త మందు దాగి ఎంతమంది బిడ్డలు చనిపోయినారు, పెరాలసిస్ పక్షవాతం వచ్చి ఎంతమంది పొగతోట హాస్పిటల్స్ పోండి. 2019 జగన్మోహన్ రెడ్డి రాకముందు పరిస్థితి ఏంటి, వచ్చిన తర్వాత ఎంతమంది మంచాలు ఎక్కేసేసి కూలి పని కూడా చేసుకోలేని పరిస్థితుల్లో ఒక్క ముద్దుమూడి పంచాయతీకి పోయా, ఒక్క ముద్దుమూడి పంచాయతీ 22 మంది ఈ మందు తాగటం మొదలు పెట్టిన తర్వాత చనిపోయినారు. పైనంపురం పోయినా 5 మంది ఈ మందు తాగటం మొదలు పెట్టిన తర్వాత చనిపోయినారు. అందుకే మీ భవిష్యత్తు, మన భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ఓట్లేసి, ఆడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఓట్లేసి ఆశీర్వదించండి. నా ఊరు, మన ఊరు, మన ప్రాంతం, మనకి ఆడ పెద్ద చెరుకూరు, ఆ తాతనిచ్చిపోయిన ఎకరాలన్నీ పెద్ద చెరుకూరు, చింతారెడ్డిపాళెం, గుడపల్లిపాడు, అల్లీపురం, నవలాతోట.
ఇప్పుడు ఎంత ఉన్నాయో మీకు తెలుసు. గుడపల్లిపాడు అని పెంచిన వాళ్ళు, మీ సొంత బిడ్డల్లాగా చూసుకున్నాళ్ళు. మీరందరూ మీకు ఎప్పుడూ మేము రుణపడి ఉంటామని చెప్పేసి, ఒకవేళ ఈ ప్రాంతం ఆ డీలిమిటేషన్లో ఆ హద్దులు మార్చిన దాంట్లో ఈ ప్రాంతం అంతా పోవటం నిజంగా నాకు ఎప్పటికీ కొరతే, సర్వేపల్లిలో లేకుండా పోవటం. ఏదేమైనా మీ అందరి ఆశీర్వాదాలు శ్రీధర్ రెడ్డి గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, నాకు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.
నేను చెప్పే మాటల్లో 100కి 100% నిజాలు ఉంటే మాకు ఓటు ఇవ్వండి. మేము చెప్పే మాటల్లో ఏ ఒక్క మాట చిన్న పొరపాటున్నా ఇక్కడే మీరు నేరుగా నిలదీయొచ్చని కూడా. ఇప్పుడు కానీ ఈ ధరలు ఎంత పెరిగాయి, కూరగాయల ధరలు ఎట్లున్నాయి, అన్నిటికీ మించి కరెంటు ఛార్జీలు తల్లి నెల నెల మన జగనన్న ప్రేమతో మనకు పంపించే కరెంటు బిల్లులు పట్టుకుంటే చేతులు షాక్ కొట్టే పరిస్థితి. గతంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కరెంటు బిల్లులు ఎంత ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని రెట్లు పెరిగాయి, ఒక్కసారి ఆలోచన సాగించండి అమ్మా. గ్యాస్ రెండింతలుంది తల్లి. అంతేకాదమ్మా, ఇసుక ఏదైతే ఉందో ఆనాడు చంద్రబాబు గారు ఉచితంగా ఇసుకిస్తే ఈనాడు 6,500 7,000 రూపాయలు ఇసుక కొనుక్కోవాల్సిన పరిస్థితి. అయితే 5 లక్షలు చంద్రన్న బీమా కింద ఇంటింటికి వచ్చాయి. ఈరోజు అది ఎలా పోయిందో కూడా తెలియదు. ఆఖరికి తల్లి ఏదైతే ఆనాడు తెలుగుదేశం పార్టీ హయాంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక పథకాలు, అన్నా క్యాంటీన్, పేదోడి ఆకలిని తీర్చే అన్నా క్యాంటీన్, పేదోడి ఆకలిని తీర్చే అన్నా క్యాంటీన్ కూడా మూసివేయించినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇలా ఒకటి కాదు రెండు కాదు తల్లి, ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా దళితులకి, బీసీలకి, ముస్లింలకి, ఏదైతే గిరిజనులకి లోన్లు ఇచ్చేవాళ్ళు వ్యాపారాలు చేసుకునేదానికి, ఈరోజు ఆ లోన్లు ఎట్టపోయినా కూడా అవన్నీ తెలియదు. ఈ పరిస్థితి కొట్టేసి తెలుగుదేశం పార్టీని గెలిపించినట్లయితే మీ అందరి ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినట్లయితే అధికారంలోకి వచ్చిన అర్ధ గంట లోపు మహిళలు ఆర్టీసీ బస్సు ఎక్కితే జిల్లాలో ఏ మూల నుంచి ఏ మూలకు ప్రయాణం చేయాలన్నా ఒక్క రూపాయి డబ్బు లేకుండా ఎంఆర్ఓ సర్టిఫికేట్ బళ్ళ, విఆర్ఓ సర్టిఫికేట్ బళ్ళ మహిళలకి ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం చంద్రబాబు కల్పిస్తారని చెప్పని మీ అందరి ముందు కూడా సవినయంగా మనవి చేస్తున్నాను తల్లి. ఇకపోతే తల్లి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే 18 సంవత్సరాలు దాటి ఆడబిడ్డ నిధి కింద 18 సంవత్సరాలు దాటాలా, 60 ఏళ్లు దాటకూడదు. వారందరికీ కూడా ఏదైతే ఆడబిడ్డ నిధి కింద నెలకి 1500 రూపాయలు మీకు అందరికీ అందిస్తారమ్మా. ఇక గ్యాస్ ధర ఏ విధంగా ఉందో మీకు తెలుసు కదా తల్లి. అందుకే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆనాడు ఏదైతే చేశారో అదేవిధంగా ఈనాడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా 3 గ్యాస్ సిలిండర్లు ఒక్కో కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు చంద్రబాబు గారు ఉచితంగా అందిస్తారు. మిగతా సిలిండర్లు మనం కొనుక్కోవాలి తల్లి. అదేవిధంగా తల్లి, బిడ్డల చదువుల కోసం ఈరోజు అమ్మఒడి వస్తుంది, కానీ ఇంట్లో ఒక్కరికే వస్తుంది. అది కూడా ఈ సంవత్సరం వస్తుంది, వచ్చే సంవత్సరం వస్తుందో లేదో గ్యారంటీ లేదు. కరెంట్ ఛార్జీలు పెరిగాయి, కట్ అంటారు. కరెంట్ ఛార్జీలు పెంచేది జగనన్నే, కట్ చేసేది జగనన్నే. అందుకే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే మీరంతా సైకిల్ గుర్తు కొట్టేస్తే బిడ్డల చదువుల కోసం ఒక్కొక్క బిడ్డకి, ఒక్క బిడ్డ ఉంటే సంవత్సరానికి 15,000, ఇద్దరు బిడ్డలు ఉంటే 30,000, ముగ్గురు ఉంటే 45,000. బిడ్డల చదువుల భారం మన మీద లేకుండా నేరుగా మీ బ్యాంక్ అకౌంట్ లో చంద్రబాబు నాయుడు గారు జమ చేస్తారని చెప్పని తెలియజేస్తూ ఉన్నాను తల్లి. ఇక పెన్షన్లమ్మా, ఒక్కసారి ఆలోచన సాగించండి అమ్మా. 10 ఏళ్ల ముందు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వృద్ధులకి వితంతులకు వచ్చే పెన్షన్ ఎంతన్నా? 200. ఏమన్నా అవునా కాదా? 200. తన 5 ఏళ్ల పదవీ కాలంలో చంద్రబాబు నాయుడు గారు 200 పెన్షన్ ని అక్షరాల 10 రెట్లు 200 పెన్షన్ ని వృద్ధులకి వితంతువులకి 10 రెట్లు పెంచి 2000 చేశారు. గత ఎన్నికల ముందు జగనన్న మనకేం చెప్పాడమ్మా? నేను అధికారంలోకి వచ్చిన వెంటనే 3000 చేస్తానన్నాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత నేను వెంటనే ఏం చెప్పలేదు, పెంచుకుంటూ పోతానని చెప్పని సంవత్సరానికి ఇంత పెంచారు తల్లి. కానీ రేపటి రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మీరందరూ సైకిల్ గుర్తు కొట్టేస్తే వృద్ధులకి వితంతువులకి నెల నెల 4000 రూపాయల పెన్షన్, ఆ రోజు 200 రూపాయల పెన్షన్ ని 10 రెట్లు పెంచి 2000 ఏ విధంగా చేశాడో ఈ రోజు 3000 రూపాయల పెన్షన్ ని 4000 రూపాయలు చేస్తారు. ఇంటింటికి వచ్చి అందిస్తారమ్మా, ఇంటింటికి అందిస్తారు. ఈ రోజు ఏం చేయాలో అర్థం కాక ఎంత దిగజారిపోయారంటే ఎలక్షన్ కోడ్ వచ్చిందమ్మా మనకి. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఎవరి చేతుల్లో ఉండదు, ఎలక్షన్ కమిషన్ ఇష్టం. ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పిందంటే, అయ్యా ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి వాలంటీర్ల చేత పెన్షన్లు పంపిణీ వద్దు, మరో మార్గం చూడండి అని చెప్పింది. వాలంటీర్లే కాకుండా 2 లక్షల వాలంటీర్లు ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే 6 లక్షల మంది ఉద్యోగస్తులు ఉన్నారమ్మా. మరి వేరే మార్గం ద్వారా ఇంటింటికి పెన్షన్ పంపిణీ చేయొచ్చు, కానీ దాన్ని కూడా రాజకీయంగా వాడాలని చెప్పని సచివాలయాలు రమ్మని ఎన్ని ఇబ్బందులు పెట్టింది మీరు చూశారు తల్లి, ఎన్ని ఇబ్బందులు పెట్టింది మీరే చూశారు. ఇంకా బాధాకరం ఇబ్బందికరం ఏంటంటే ఎలక్షన్ కమిషన్ మరో సచివాలయాలు రమ్మని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను పెట్టి మంచాల మీద కొంతమందిని తీసుకొని వస్తా రకరకాల డ్రామాలు రకరకాల విన్యాసాలు. మీ అందరి ముందు చంద్రబాబు గారి మాటగా చెప్తున్నానమ్మా, చంద్రబాబు గారి మాటగా చెప్తున్నా, చంద్రబాబు గారు అధికారంలోకి వస్తే మీరందరూ సైకిల్ గుర్తు కొట్టేస్తే వాలంటీర్లు అందరూ ఉంటారు. ఏ ఒక్క వాలంటీర్ని తీరు, వాలంటీర్కి ఇంకా మెరుగైనటువంటి సౌకర్యం కల్పిస్తారు. ఇంటింటికి 1వ తారీఖు 4,000 రూపాయల పెన్షన్ మీ ఇంటింటికి అందుతుంది తల్లి. ఆలోచన చేయండి అమ్మా. రేపు బిడ్డలకు ఉద్యోగాలు లేవు. రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు వస్తాయమ్మా. ఇదో ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తున్నాయమ్మా? జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ ఉద్యోగాలు 100 ఉంటే ఒక్కడ భర్తీ చేస్తున్నారు. ప్రైవేట్ ఫ్యాక్టరీలు వాళ్ళు నెల నెల లంచాలు కట్టలేక ఫ్యాక్టరీలు మూసివేసి ఇతర రాష్ట్రాలకు పోతా ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే మీరందరూ సైకిల్ గుర్తు కొట్టేస్తే 5 సంవత్సరాల్లో ఏ మాటగా మాట చెప్పుకోవాలమ్మా, ఆర్టీసీ ఛార్జీల రద్దు మాదిరిగా అర్ధ గంటలో 20 లక్షల ఉద్యోగాలు రావు. నెలకు కొంతమందికి వస్తాయి, 6 నెలలకు కొంతమందికి వస్తాయి, 2 ఏళ్లకు కొంతమందికి వస్తాయి. 5 ఏళ్లకి 20 లక్షల ఉద్యోగాలు ప్రభుత్వ ప్రైవేట్ రంగాల్లో మన బిడ్డలకి ఉద్యోగాలు వస్తాయి. అంతేగా తల్లి, ఆ ఉద్యోగం వచ్చిందాకా ఆ బిడ్డ మన మీద ఆధారపడకుండా, ఆడ మగ తేడా లేకుండా చదువుకున్న బిడ్డ అయితే ఉద్యోగం వచ్చిందాకా నెల నెల నిరుద్యోగ జీతం కింద 3,000 రూపాయలు నేరుగా మీ బ్యాంక్ అకౌంట్ లో చంద్రబాబు గారు జమ చేస్తారని చెప్పిన కూడా మాట ఇస్తున్నాం తల్లి. ఆలోచన సాగించండి అమ్మా. మే 13 ఎక్కువ రోజులు సమయం లేదు. ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తూ ఉన్నా, కూటమి అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద నా మీద పోటీ చేస్తున్నది ఎంత వేల కోట్ల కోటీశ్వరుడో మీకు తెలియదేంగా తల్లి. దానికి తగ్గట్టు పార్లమెంటుకు మరొక ఆయన వచ్చాడు, విజయసాయి రెడ్డి గారు. విజయసాయి రెడ్డి గారికి నేనంటే వ్యక్తిగతంగా కక్ష ఉంది, ద్వేషం ఉంది. ఈరోజు నెల్లూరు రూరల్లో డబ్బు సంచులతో రాజకీయాలు చేయాలని చెప్పని పెద్ద ఎత్తున డబ్బులు కుమ్మరిస్తూ ఉన్నారమ్మా. అయితే తల్లి, మిమ్మల్ని అందరిని అడిగేది ఒకటే, 2 సంవత్సరాల కరోనా వచ్చింది మనకి, 2 ఏళ్ల కరోనా వచ్చింది మనకి. 2 ఏళ్ల కరోనా వచ్చినప్పుడు ఈ రోజు ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు హైదరాబాద్ లో ఇంట్లో ఉన్నాడమ్మా. కానీ మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాత్రం నెల్లూరులో కూడా ఇంట్లో లేడమ్మా, జనం మధ్యలో ఉన్నాడు, జనంకి సేవా కార్యక్రమాలు చేశాడు. నాకు 1-3 సార్లు కరోనా వచ్చింది తల్లి, నా కుటుంబానికి 2 సార్లు కరోనా వచ్చింది. అయినా నాకు తృప్తి, ఎందుకంటే నేను నా ప్రజలకి జవాబుదారీగా ఉన్నా, వైద్య సేవలు అందించా, సేవా కార్యక్రమాలు చేశా. రోజులు హైదరాబాద్ లో ఉంటారు వ్యాపారాల్లో, ఒక్కరోజు నెల్లూరులో ఉంటారు. అదే మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అయితే 24x7 నిరంతరం జనం మధ్యలో మీకు అందుబాటులో ఉంటాడు. అంతేకాదు తల్లి, ఆ ఒక్కరోజు కలవాలన్నా కూడా మీరు పోవాలంటే, వాళ్ళు ఇళ్ళకు పోవాలంటే ఆ ఇళ్ళ కలవగలుగుతారా పోయి అక్కడ అనేక మంది నాయకుల్ని, పిఎల్ని, గన్నులను దాటుకొని పోవాలా? మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అయితే మీ కళ్ళ ముందుండే వ్యక్తి. ఆలోచన సాగించండి. డబ్బు సంచుల మీద నాకు నమ్మకం లేదు.
ఆ శక్తి కూడా నాకు లేదమ్మా. నాకు నమ్మకం ఉంది, ప్రజల్లో ఆదరణ ఉంటే, ప్రజల్లో అభిమానం ఉంటే డబ్బు కొండలనైనా, వజ్రాల కొండలనైనా, బంగారు కొండలనైనా తలతో కొడితే మొత్తం పగిలిపోతాయి, ప్రజాదరణ ముందు అవేవి మిగలవు అని నమ్మకం ఉండే వ్యక్తుల్లో నేను కూడా ఒకడిని. ఈరోజు మిమ్మల్ని అడుక్కుంటూ ఉన్నానమ్మా, నేను కానీ నా వెంట ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు, కార్యకర్తలు, జనసేన బీజేపీ కార్యకర్తలు, అదేవిధంగా ఆఖరికి నా భార్య, నా కూతుర్లు కూడా మేమందరం మిమ్మల్ని నమ్ముకున్నాం తల్లి. మీకు అండగా, మీరు మాకు అండగా ఉంటారని ఆశిస్తున్నాం. ఇక్కడ నా తల్లి తండ్రి వయసుండే పెద్దలు ఉన్నారు. తల్లి తండ్రి వయసుండే పెద్దల కాళ్లకు దండం పెట్టి మీ బిడ్డకు అడుగుతూ ఉన్నా, అక్క చెల్లి అన్న తమ్ముడు వయసుండే వాళ్ళకి రెండు చేతులు జోడించి అడుగుతూ ఉన్నా, నేను చెప్పిన మాటల్లో 100కి 100% నిజాలు ఉంటే, ఏ ఒక్కటి అబద్ధం లేకుంటే ఓటేయబోయే ముందు ఒక్కసారి ఆలోచన చేయండి అమ్మా. ఈ 5 సార్లు పెరిగిన కరెంటు ఛార్జీలతో ఎంత ఇబ్బందులు పడ్డాం, ఈ 5 సంవత్సరాలు ఎన్ని రకాల నిత్యావసర ధరలు పెరిగాయి, ఈ 5 సంవత్సరాలు ఒక చేత్తో 10 రూపాయలు ఇచ్చి ఒక చేత్తో 100 రూపాయలు లాక్కునే ప్రభుత్వాన్ని గుర్తుకు తెచ్చుకున్నాం. ఆఖరికి రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించేదానికి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, ఇవన్నీ ఏకకాలంలో సాగాలంటే అనుభవజ్ఞుడైన చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలా ఆలోచన చేసి సైకిల్ గుర్తుకి ఓటేయాలని. 2 ఓట్లు మీకు ఉంటాయమ్మా, ఒకటి ఎంపీ ఓటు, ఒకటి ఎమ్మెల్యే ఓటు, 2 ఓట్లు కూడా సైకిల్ గుర్తుకేయాలని. ఇక చంద్రబాబు నాయుడు గారి గురించి నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మీ ప్రాంతవాసి, మీ అభిమాన నాయకుడు. వారు ఏదైతే ఈనాడు సర్వేపల్లిలో పోటీ చేస్తూ ఉన్నారు, వారు ఎన్ని సంవత్సరాల నుంచి రాజకీయాల్లో మీకు తెలుసు. జిల్లాలో రైతులకి సమస్య వచ్చిందన్నా, మరో సమస్య వచ్చిందన్నా వారు ముందుంటారు. అలాంటిది ఈసారి వారు ఎమ్మెల్యే అభ్యర్థిగా సర్వేపల్లిలో పోటీ చేస్తున్నారు. మీ బంధువులు, స్నేహితులు అందరూ ఉంటారు. మీరు ఎటు చెప్తారు చంద్రమోహన్ రెడ్డి గారి మద్దతుగా. నేను కూడా మీ ఎమ్మెల్యేగా మిమ్మల్ని అందరిని అడుగుతూ ఉన్నా, అక్కడ కూడా బంధువులు, స్నేహితులకు మాట చెప్పాలని, అక్కడ ఇక్కడ తేడా లేకుండా కోవూరా, నెల్లూరు రూరల్, నెల్లూరు నగరం, సర్వేపల్లి, గూడూర, ఆత్మకూర, ఉదయగిరి, సులూరుపేట తేడా లేకుండా ఎక్కడైనా సరే, అక్కడైనా సైకిల్, ఇక్కడైనా సైకిల్, ఆ సైకిల్ గుర్తుకి ఓటు వేయించాలని కోరుకుంటూ మీ అందరి వద్ద సాదరంగా, సవినయంగా సెలవు తీసుకుంటున్నాను.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు.
అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.